నమస్కారం. ఈ వీడియోలో వృశ్చిక రాశి గురించి మాట్లాడుకుందాం. శరీర స్థానమైన మొదటి స్థానం చూస్తే అక్కడ గురువు చంద్రుడు ఉన్నారు. అంటే ఇబ్బంది అయితే లేదు, బాగానే ఉంది. ఇంకా రెండవ స్థానం చూస్తే ఇది ధనస్థానానికి పేరుగాంచిన స్థానం. ఇక్కడ శని ఉన్నాడు. అంటే ఇబ్బందికరంగానే ఉంటుంది. ఆయన ఇంకా 2 సంవత్సరాలు అక్కడే ఉంటాడు. అంటే 2 సంవత్సరాలు ఇలాగే ఉంటుందంటే ఉండదు. మధ్య మధ్యలో వచ్చిపోయే గ్రహాలు బట్టి మిత్రగ్రహాలు వచ్చినప్పుడు అనుకూలంగా ఉంటుంది, శత్రుగ్రహాలు వచ్చినప్పుడు ఇంకా ఇబ్బందిగా కూడా ఉండొచ్చు. ఇంకా మూడవ స్థానం బంధువుల స్థానం చూస్తే అక్కడ కుజుడు గురువు ఉన్నారు. వీళ్ళు ఉన్నారు కాబట్టి అనుకూలంగానే ఉంటుంది, ఇబ్బంది అయితే లేదు ఒక నెల రోజులు. ఆ తర్వాత కొన్ని రోజులు ఇబ్బంది ఉంటుంది, మళ్ళీ మంచిగానే ఉంటుంది. ఇంకా నాలుగవ స్థానం చూస్తే ఉద్యోగం వ్యాపార స్థానం ఇది. ఇక్కడ రాహువు కేతు ఉన్నాడు. 16 సంవత్సరాలకు ఒక్కసారి వీళ్ళు అక్కడికి వస్తారు. ఇప్పుడు వచ్చారు, 6 నెలలు గడిచిపోయింది, ఇంకా 12 నెలలు ఉంది. అంతటి వరకు ఇబ్బందిగానే ఉంటుంది. ఉద్యోగం వ్యాపారం మంచి ఫలితాలు ఇవ్వకపోవచ్చు. ఐదవ స్థానం చూస్తే ఇది సంతానానికి తెలివికి సంబంధించిన గ్రహము. ఇక్కడ గురువు శని శుక్రుడు ఉన్నారు. అంటే ఇది కూడా మంచి పరిణామం కాదు, ఇబ్బందికరంగానే ఉంటుంది. ఒక 2 సంవత్సరాలు ఇలాగే ఉంటుంది. ఇంకా ఆరోగ్య స్థానమైన ఆరవ స్థానం చూస్తే అక్కడ సూర్యుడు కుజుడు బుధుడు ఉన్నారు. ఇది బాగానే అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. ఇప్పట్లో అనారోగ్యం పాలయ్యే కర్మలైతే లేవు. ఇంకా ఏడవ స్థానమైన కలత్ర స్థానం చూస్తే పెళ్లి కాని వారికైతే మంచి అవకాశాలు ఉంటాయి. పెళ్ళి అయిన వారికైతే వాళ్ళ భాగస్వామితో ఇది వరకులా కాకుండా మంచిగా ఉండే అవకాశం ఉంది. మొత్తం మీద వృశ్చిక రాశి గురించి చెప్పాలంటే ఆరోగ్యం అయితే బాగానే ఉంది, ధనస్థానం బాగాలేదు, ఇంకా సంతానానికి కూడా ఇబ్బందికరంగానే ఉంది. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే అడగండి.